హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రైతులకు ఇచ్చే రైతు భరోసా పథకం కింద 13,500 రూపాయలను నేరుగా 20,000 రూపాయల వరకు పెంచుతామని చెప్పేసి ప్రచారంలో భాగంగా అయితే మనకు హామీ ఇచ్చారండి. ఆ యొక్క ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునే దిశగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అడుగులు వేస్తుంది. అధికారులకు సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేసిందండి. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన 20,000 రూపాయల్లో తొలి విడత కింద మనకు డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి పడబోతున్నాయి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక 2 శుభవార్తలు వచ్చాయండి. సో ఈ యొక్క శుభవార్తలను కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంటుంది, దానిపైన క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా మీరు ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మీ యొక్క మొబైల్ ఫోన్లో పొందొచ్చు అనమాట. ఎందుకంటే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలను అయితే అమలు చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో సూపర్ 6లో మనకు ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకాన్ని కూడా మనకు అమలు చేస్తామని చెప్పేసి అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు చెప్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా గారు కూడా మనకైతే చెప్తూ ఉన్నారన్నమాట. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరూ కూడా సూపర్ 6 స్కీమ్స్ అయితే మనకు అమలు చేసేదానికి ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి నేరుగా మనకు 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో మనకు మొట్టమొదటిది చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే రీసెంట్లీ వచ్చినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయి ఉంటారో అటువంటి వారు పంట నష్ట పరిహారం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో 2-3 రోజుల్లో నేరుగా రైతుల ఖాతాలలోకి పంట నష్ట పరిహారం మొత్తాన్ని కూడా అయితే మనకు ఖాతాల్లోకి అయితే వేయబోతుంది అనమాట. అలాగే మనకు ఈ యొక్క డబ్బులతో పాటుగా ఎవరైతే రైతులు పంట నష్టపోయి ఉంటారో అటువంటి వారందరికీ కూడా 80% సబ్సిడీతో విత్తనాలను కూడా మనకైతే పంపిణీ చేయబోతున్నారనమాట. సో ఇది చాలా అంటే చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంట నష్టపోయింది, మళ్ళీ మనం విత్తనాలు కొనుక్కోవాలంటే మనకు చాలా ఖర్చు అయితే అవుతుంది. అదేవిధంగా మనకు సబ్సిడీలో 80% మనకు సబ్సిడీ రూపంతో అయితే మనకు ప్రభుత్వమే కడుతుంది. మనకు కేవలం 20% డబ్బులు మాత్రం మనం చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించి కూడా డబ్బులు ఎలాగే ఇస్తున్నారు కాబట్టి సో నిజంగా మంచిది చెప్పుకోవచ్చు అనమాట. ఇక మనకు తెలంగాణ మనకు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కనుక మనం చూసుకున్నట్లయితే మనకు ఉమ్మడిగా అమలవుతున్నటువంటి పథకాల్లో కేంద్ర ప్రభుత్వం పథకం మరొక పథకం ఉందండి. సో ఈ యొక్క పథకమే మనకు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే PM Kisan Samman Nidhi పథకం. ఈ యొక్క పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలని 3 విడతల రూపంలో అయితే అందిస్తారండి. అయితే ఈ 3 విడతల్లో ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకి ఒకసారి మాత్రమే ఒక విడత డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉంటారో వారికి మాత్రమే అసలైనటువంటి బెనిఫిట్స్ అనేది కూడా చేకూరాలి, అనర్హులకు ఒక పథకం కూడా అందకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు వెరిఫికేషన్ అయితే చేపట్టాయన్నమాట. సో ఈ యొక్క వెరిఫికేషన్లో దాదాపు ఈసారి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 7 నుంచి 8 లక్షల మంది మధ్యలో రైతులు అనర్హతకు అయితే గురయ్యే అవకాశం ఉందండి. సో ఎందుకంటే మనకు ఈ పథకం స్టార్ట్ చేసినప్పటి నుంచి చూసుకుంటే దాదాపు ఏడాది ఏడాదికి మనకు ఒక 8 లక్షలు, 9 లక్షలు, 10 లక్షల మంది, 65 లక్షల మంది, సో ఇట్లాగా అనర్హులైతే వస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరిలో ఈ యొక్క ఒరిజినల్స్ అసలైన రైతులను ఎవరైతే గుర్తించాలో సో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారండి. సో వీళ్ళని ఎలా గుర్తిస్తారంటే బాగా గుర్తుపెట్టుకుని మనకు కొన్ని రూల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ యొక్క రూల్స్ ప్రకారం అయితే అర్హులను అయితే గుర్తిస్తారు. సో వాటిలో మనకు ప్రధానంగా చూసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే భూమి కలిగిన రైతు ఉంటారో వాళ్ళు పక్కాగా మీ పేరు మీదే భూమి అనేది కలిగి ఉండాలి. సో మీకు పట్టాదారు పాస్బుక్ అనేది ఉండాలన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే కౌలు రైతుకి ఈ పథకం అయితే వర్తించదు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అయితే వర్తించదనమాట. అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ PM Kisan Samman Nidhi పథకం అయితే వాళ్ళకు వర్తించదనమాట. వాళ్ళందరూ కూడా అనర్హులు అనమాట. ఇక మనకు తర్వాత చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే కౌలు రైతులు కాకుండా సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి వారందరూ ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకోవాలి. సో ఇది చాలా ప్రాముఖ్యమైనదనమాట. సో బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ లేకపోతే వాళ్ళు డబ్బులు మనకు వేసినప్పటికీ మన ఖాతాల్లోకి క్రెడిట్ అనేది కావు. సో కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ ఉండాలి. దీనినే NPCI link అంటారండి. ఇక మనం తర్వాత కనుక చూసుకున్నట్టయితే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi 15వ విడత నుంచి అయితే ఈ రూల్ అయితే పాస్ చేసిందనమాట. సో ఈ యొక్క రూల్ వచ్చేసి PM Kisan Samman Nidhi పథకానికి మన యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయితే చేసుకోవాలి. ఈ లింక్ లేకపోవడం వల్ల ఎవరైతే లింక్ లేకుండా ఉంటారో వాళ్ళ పేర్లని నిర్దాక్షిణ్యంగా కేంద్ర ప్రభుత్వం తొలగించేస్తుందండి. లింక్ అనేది ఉంటే, ఆధార్ కార్డు లింక్ అనేది PM Kisan పథకానికి ఉంటే వీళ్ళు జెన్యూన్ రైతులు అన్నమాట, అసలైన రైతులు, లబ్ధిదారులు. కొంతమంది ఈ లింక్ అనేది చేయకపోవడం వల్ల డూప్లికేట్ రైతుల కిందకి వెళ్ళిపోతారన్నమాట. సో వాళ్ళకైతే పథకాన్ని తొలగిస్తారు. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అనేది దగ్గర నుంచి PM Kisan Samman Nidhi కావచ్చు, సబ్సిడీ ఎరువులు అయితే ఏమంటే ఉంటాయో అవన్నీ కూడా బ్రేక్ అయితే అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారండి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఒక్కో విడతలో 2000 రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు. ఇక 18వ విడతకు సంబంధించి చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు ఆగస్టు 15 అంటే స్వాతంత్ర దినోత్సవ కానుక సందర్భంగా రైతుల ఖాతాల్లోకి అయితే క్రెడిట్ అనేది చేస్తుందన్నమాట. సో రైతుల ఖాతాల్లోకి నేరుగా క్రెడిట్ అయితే చేస్తుంది. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఆగస్టు 15 తర్వాత అయితే మనకు ఈ యొక్క 18వ విడత డబ్బులు అయితే పడతాయి. సో ఈ లోపల మనకు ఈ డబ్బులు అయితే పడవు. అయితే ఈ లోపల మనకు వచ్చేసి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కూడా అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. డిస్క్రిప్షన్లో నేను పిన్ చేస్తాను. సో మీరు టైటిల్ పైన క్లిక్ చేసి అందులో అయితే మీరు చూసుకోవచ్చు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికి సంబంధించి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మరో అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో వాటిలో చూసుకుంటే ఇక నుంచి ధాన్యం మనం గవర్నమెంట్ కనుక అమ్మితే కేవలం 48 గంటల్లోనే మన ఖాతాల్లోకి అయితే డబ్బులు పడిపోయే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి దిశానిర్దేశం కూడా అయితే ఆయా సంబంధిత శాఖలకు, అధికారులకు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం జరిగిందనమాట. సో కాబట్టి ఇక నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడిపోతాయి. ఇక ఫ్రీ కరెంట్కి సంబంధించి కూడా మనకు మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు గత ప్రభుత్వం వచ్చేసి ఆ 9 గంటల కరెంట్ వరకు ఉచిత కరెంట్ అయితే ఇచ్చేవాడు అనమాట. అయితే ఈ యొక్క ఉచిత కరెంట్ని మనకు నాణ్యమైన ఉచిత కరెంట్గా మార్చేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక కొత్తగా దీన్ని సవరించబోతుంది అనమాట. సో ప్రస్తుతం ఇచ్చినటువంటి 9 గంటలను కాస్త 12 గంటలకు పెంచేటువంటి అవకాశం అయితే ఉంది. సో మన యొక్క పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే 24 గంటల పాటు ఉచిత కరెంట్ రైతులకు అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ప్రస్తుతానికి 9 గంటల ఉచిత కరెంట్ అయితే ఉంది. దీన్ని కాస్త మనకు మరో 3 గంటలు అనేది ఇచ్చి ఎక్స్ట్రాగా అదనంగా చేర్చి 12 గంటల వరకు ఉచిత కరెంట్ అందించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తూ ఉందన్నమాట. సో ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క ఆ పథకమే అన్నదాత సుఖీభవ. ఇదేనండి రైతు భరోసా. రైతులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రైతులు అన్నదాత సుఖీభవ పథకంలో తమకు ఇస్తామన్న 20,000 కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. మరియు మరో 3 నెలల్లో ఈ యొక్క ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిపోతుంది. ఈ సమయంలో ఏపీ ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 పథకాలలో ఒకటిగా అన్నదాత సుఖీభవను ప్రకటించింది. ఈ పథకం కింద పేద రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయం కింద అందివ్వాలన్నది ఏపీ ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. అయితే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకం కింద 6,000 రూపాయలు ఇస్తుంది. కాబట్టి రైతులకు మిగిలిన 14,000 రూపాయలను 2 దశలలో ఇవ్వాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ధ్యేయం. అయితే ప్రభుత్వం జూన్ 12న ఏర్పడింది. మరో 5 రోజులైతే ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కావస్తుంది. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తుందా అని రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఒక అప్డేట్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రత్యేకంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి పోర్టల్ని అయితే నిర్మిస్తున్నామని, ఈ యొక్క పోర్టల్ అనేది రెడీ చేసిన తర్వాత విధి విధానాలు ఖరారైతే చేయబోతున్నామని ప్రకటించారు. ఈ యొక్క విధి విధానాలలో బట్టి మనకు అర్హులను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందన్నమాట. అంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో, అంటే కేంద్ర ప్రభుత్వ మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో లేకుండా, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కాకుండా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉండాలన్నమాట. ఇక ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇస్తున్నటువంటి ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ ఉండాలి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డ్ నెంబర్కి phone number plus bank account కూడా లింక్ అయి ఉండాలి. ఈ లింక్స్ అన్ని ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సొంత భూమి కలిగిన రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 20,000 రూపాయలు 14,000 రూపాయలు తీస్తుందన్నమాట. సో తొలి విడత కింద 7,000 రూపాయలు, రెండో విడత కింద మరొక 7,000 రూపాయలు, టోటల్గా చూసుకుంటే 14,000 రూపాయల వరకు అయితే జమ కాబోతుంది. ప్రజెంట్ ఖరీఫ్ సీజన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి తొలి విడత కింద మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఆగస్టు 15 కానుకగా డబ్బులైతే విడుదల చేస్తారండి. సో ఆ రోజు పైన మనకు డబ్బులైతే ఖాతాల్లో పడతాయి. ఈ లోపల మనకు వచ్చేసి కొన్ని విధి విధానాలు ఖరారు చేశారు. వాటిలో మనకు ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులకి ఈ యొక్క పథకం అయితే వర్తించదు. అలాగే మనకు ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మనకు ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉంటారో అటువంటి వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించదనమాట. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వాళ్ళకి ఈ పథకం అయితే వర్తించదండి. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు 10 ఎకరాల కంటే తక్కువ పొలం కలిగినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే అమలు చేస్తారండి. సో 10 ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉంటే వారికి ఈ పథకం వర్తించదు. లేదా 3 ఎకరాలు మెట్ట లేదా మనకు 7 ఎకరాలు మాగాణి కానీ ఇట్లాగైతే ఉండొచ్చు అనమాట. మొత్తం మీద తడి మరియు పొడి నేల కలిపి మొత్తంగా 10 ఎకరాల లోపలైతే ఉండాలి, 10 ఎకరాలు దాటైతే ఉండకూడదు. ఇక ఐదోదిగా చూసుకున్నట్లయితే సో మనకు ఎవరైతే వ్యవసాయ భూమిని వ్యవసాయానికి కాకుండా లేఅవుట్లు వేసేసి కొంతమంది ఏం చేస్తున్నారంటే సో ఫ్లాట్స్కి సంబంధించిన మాట సో లేఅవుట్స్ వేసి వాటిలో ఇల్లులు అయితే కట్టేస్తున్నారు. సో వాటికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనగా రైతు భరోసా సాయంగా పెట్టుబడి కావాలని చెప్పేసి అప్లై చేస్తున్నారు అనమాట. సో ఇటువంటి వారికి అందరికైతే డబ్బులు రావండి. సో మీరు జెన్యున్గా వ్యవసాయం చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలాగే గంజాయి సాగు చేసిన లేదంటే మీకు పొగాకు కానీ సో ఇట్లాంటివి ఏమైనా సరే ప్రభుత్వ వ్యతిరేకాలకు సంబంధించినటువంటి పంటలు కనుక వేస్తే సో వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. సో మిగిలినటువంటి నార్మల్గానే ఉంటాయి. మనకు వరి, కందిపప్పు, సో కంది, మనకు పెసర, సో మనకు పత్తి, సో ఇట్లాంటివన్నీ నో ప్రాబ్లం. ఏ యొక్క మీరు పంటని వేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా పొగాకు అయితే మాత్రం ఎలిజిబుల్ కాదనమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుందండి. సో మీ కుటుంబంలో మీరు నలుగురు ఐదు మంది ఉన్నా సరే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది, 4-5 మందికి అయితే ఈ స్కీమ్ వర్తించదు. మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే మనకు ఈ యొక్క విధి విధానాలన్నింటినీ కూడా అయితే మనకు విడుదల చేసిన తర్వాత అర్హులను అయితే గుర్తిస్తారు. ఈ యొక్క అర్హుల్ని గుర్తించిన అనంతరం మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి నేరుగా 7,000 రూపాయలనైతే మనకైతే విడుదల చేస్తారన్నమాట. ఈ 7,000 రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి రావాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకోండి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోండి. సో చాలామంది వెబ్ ల్యాండింగ్ అంటే తెలీదు. సో మరొకసారి చెప్తానండి, వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. ఈ లింక్ వచ్చేసి ఎవరు చేస్తారంటే మీ యొక్క విఆర్ఓ గారు చేస్తారు, ఇంకెవరు చేయరు. విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే సింపుల్గా అయినా లాగిన్ చేసి సింపుల్గా లింక్ చేస్తారు. అలాగే ఈ యొక్క వెబ్ ల్యాండింగ్తో పాటుగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో స్కీమ్కి అటువంటి వారందరూ కూడా మీరు మీ యొక్క సచివాలయాల్లో కానీ లేదంటే మీకు సంబంధించినటువంటి రైతు సేవా కేంద్రాలు ఏదైతే ఉన్నాయో అంటే రైతు భరోసా కేంద్రాలు, ఆ కేంద్రాలకు వెళ్ళేసి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని మీరు సబ్మిట్ చేస్తే మీకు ప్రతి ఒక్క బెనిఫిట్ అయితే ఉంటుంది. ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి, ఈ క్రాప్లో నమోదు చేసుకోండి. ఈ క్రాప్లో నమోదైతే గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క స్కీమ్ కూడా అయితే మనకు వస్తుంది. సో గవర్నమెంట్ స్కీమ్స్తో పాటు సబ్సిడీ రేట్లకు విత్తనాలు, ఎరువులు, మనకు పంట నష్ట పరిహారాలు ఇవన్నీ కూడా అయితే మనకు వస్తాయన్నమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక శుభవార్త చెప్పారండి. సో ఏదైతే రైతులకు సంబంధించి బీమా అమౌంట్ ఉందో ఆ యొక్క బీమా అమౌంట్ని 3 లక్షల రూపాయలకైతే పెంచారన్నమాట. సో ఇక నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి పైబడినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా రైతు బీమా సొమ్ముని 3 లక్షల రూపాయల వరకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెంచింది. సో ఇదండి ఫైనల్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకొని ఈ బెనిఫిట్స్ అనేది వాళ్ళు పొందుకుంటారు. ఒకవేళ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరు రైతులు లేకపోతే దయచేసి మీరు ఈ వీడియోని లైక్ చేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.